కేంద్ర హోంమంత్రి అమిత్ షా గన్నవరం మండలం కొండపావులూరులో పర్యటిస్తున్నారు. నూతనంగా నిర్మించిన జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్ఐడిఎం, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ టెన్ బెటాలియన్ ప్రాంగణాలు ప్రారంభించారు అమిత్ షా. ప్రారంభోత్సవ కార్యక్రమానికి A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, Bandi Sanjay, Rammohan హాజరయ్యారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గన్నవరం మండలం కొండపావులూరులో పర్యటిస్తున్నారు. నూతనంగా నిర్మించిన జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్ఐడిఎం, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ ప్రాంగణాలు ప్రారంభించారు అమిత్ షా. ప్రారంభోత్సవ కార్యక్రమానికి A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, Bandi Sanjay, Rammohan హాజరయ్యారు. ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్, చెప్పండి.
ఇంకా ఏదైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే కనుక ఈ రోజు ఎన్డీఆర్ఎఫ్ టెన్త్ బెటాలియన్ తో పాటు ఎన్ఐడిఎం ప్రాంగణాన్ని అయితే కనుక ప్రారంభం చేయనున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు నాయుడు, ఎంపీ, అదేవిధంగా పలువురు మంత్రులు సైతం కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవనున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారు సమన్వయంతో అయితే కనుక నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే కనుక ఇక చంద్రబాబు నాయుడు ఏదైతే ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి ఇప్పటికే నిన్న కలవడం జరిగింది దీనికి సంబంధించి. అదేవిధంగా ఇక పూర్తి స్థాయిలో ఈ రోజు కూడా బీజేపీ ముఖ్య నేతలతో ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి ఆ ఏదైతే ఇటు సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ రోజు కూడా ఇటు ఎన్ఐడిఎం ఏదైతే గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కొండపావులూరులో ఇటీవలే నిర్మించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ టెన్త్ బెటాలియన్ కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని అయితే కనుక ప్రారంభించనున్నట్టు కూడా తెలుస్తోంది. గతంలో ఏదైతే మంగళగిరిలో ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్ తాత్కాలికంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇక పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆపరేషన్స్ అన్ని కూడా ఇక కొండపావులూరులో పెద్ద ఎత్తున అయితే కనుక నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యాలయాన్ని అయితే కనుక ఇటు హోంశాఖ మంత్రి అమిత్ షా అయితే కనుక ఇటు ప్రారంభమిస్తారు. అనంతరం కూడా ఇటు సభలో అయితే కనుక ఉద్దేశించి మాట్లాడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది.
Thank you Santosh.